బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సింగరేణి నైనీ కోల్‌బ్లాక్ అక్రమాలపై CBI దర్యాప్తుకు రాష్ట్రం ముందుకొస్తే కేంద్రం పరిశీలిస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటించారు. సింగరేణి విషయంలో వివాదం నెలకొన్న నేపథ్యంలో ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన kishan reddy singareni naini coal block అక్రమాలపై చర్చ జరగాలని అన్నారు. నైనీ కోల్‌బ్లాక్ విషయంలో బీఆర్ఎస్ బాటలోనే congress వెళ్తుందని విమర్శించారు. సింగరేణి రాజకీయ ప్రయోజకశాలగా మారిందన్నారు. brs congress పార్టీలు సింగరేణిని అన్ని రకాలుగా విధ్వంసం చేశాయని కిషన్ రెడ్డి ఆరోపించారు.
Telangana వచ్చిన తర్వాత సింగరేణి కొద్దిగా ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. అంతవరకు లాభాల బాటలో ఉన్నటువంటి సింగరేణి క్రమంగా అనేక రకాల ఇబ్బందుల్లో, అనేక రకాల సమస్యల్లో ఈరోజు పేరుకపోయింది. ఈ సంస్థలో 51% తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, 49% కేంద్ర ప్రభుత్వానికి వాటాలున్నాయి. అయినప్పటికీ కూడా 49% ఉన్నప్పటికీ కూడా పూర్తి పెత్తనం గత అనేక సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పూర్తి పెత్తనం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉండేది. కేంద్ర ప్రభుత్వ వాటా మరి ఉన్నప్పటికీ కూడా ఏ రకమైనటువంటి జోక్యం, ఏ రకమైనటువంటి అధికారం కేంద్ర ప్రభుత్వానికి లేదు. అది 7 మంది డైరెక్టర్స్ తెలంగాణ ప్రభుత్వం తరఫున, ముగ్గురు మాత్రమే కేంద్ర ప్రభుత్వం తరఫున ఉంటారు. ఇంక్లూడింగ్ సిఎండి నియామకం కూడా అన్ని విషయాలలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మరి అధికారాలే ఇన్ని సంవత్సరాలుగా కొనసాగిస్తూ వచ్చారు. ఎన్ని రకాలుగా సింగరేణిని విధ్వంసం చేయవచ్చో గతంలో బీఆర్ఎస్ పార్టీ, ఈ రోజు congress పార్టీ సింగరేణిని విధ్వంసం చేస్తా ఉన్నాయి. ఎంతసేపు తమ అవినీతి అక్రమాలకు సింగరేణి ఒక బంగారు బాతుగా వాడుకుంటూ మరి సింగరేణి కార్మికుల యొక్క రక్తాన్ని, సింగరేణి కార్మికుల యొక్క చెమటను దోచుకుంటున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవిచేస్తా ఉన్నాను. ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీ అవలంబించిందో ఈరోజు congress పార్టీ కూడా అదే పద్ధతిని ముందుకెళ్తా ఉంది. సరిగ్గా ఇప్పుడు నైనీ కోల్‌బ్లాక్ విషయంలో కూడా బీఆర్ఎస్ ఏ రకంగా పనిచేస్తుందో ఇది కూడా అదే విధంగా పనిచేస్తా ఉంది. నైనీ కోల్‌బ్లాక్ సంబంధించి తెలంగాణ రాష్ట్రంలోని విద్యుత్ సంస్థలకు బొగ్గును అందించాలనే దృక్పథంతో 2015లో నైనీ కోల్‌బ్లాక్ తెలంగాణ ప్రభుత్వానికి కేటాయించడం జరిగింది. కేంద్రం నుంచి అన్ని రకాలుగా సహాయ సహకారాలు నైనీ కోల్‌బ్లాక్ విషయంలో అందించడం జరిగింది. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే నైనీ కోల్‌బ్లాక్ విషయంలో టెండర్లోకి వెళ్లి టెండర్లు ఆహ్వానించి టెండర్ల ప్రక్రియ ముగించే దశలో మళ్లీ ఆ రోజు ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని టెండర్లను రద్దు చేసిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తాం. మళ్లీ ఈ రోజు congress పార్టీ కూడా అదే పద్ధతిలో టెండర్లను ఆహ్వానించి మరి ఈరోజు టెండర్లను ఉపసంహరించుకున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు అనేక రకాలుగా విషయాలు చర్చకు వస్తా ఉన్నాయి. CBI దర్యాప్తు జరపాలి. అసలు కేంద్ర మంత్రి ఏం చేస్తున్నాడు? CBI దర్యాప్తు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం ఉండాలి. అది అమాత్రం అవగాహన లేకుండా మాట్లాడితే దానికి ఎవరేం చేయలేము. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు కొంతమంది నన్ను కూడా వివాదంలో రావడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరేం చేశారని మాట్లాడుతా ఉన్నాను. మీరు ఆ రోజు 49% కేంద్ర ప్రభుత్వం ఉన్నది తెలియదు ఆయనకు. అప్పుడు మీరు అక్రమాలు జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వము మరి జ్ఞాపకం రాలేదా? ఈ రోజే జ్ఞాపకం వస్తా ఉందా? అనేక రకాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేక రకాల అక్రమాలు జరిగాయి. కొన్ని వ్యక్తులకు, కొన్ని సంస్థలకు ఆ రోజు వాళ్ళు లాభం చేకూర్చేటువంటి ప్రయత్నాలు చేసిన విషయము.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.